నమస్తే కడప వార్త. సంబేపల్లె మండలంలో వెలిసిన శ్రీ నల్లగంగమ్మ తల్లి దేవస్థానం మరియు నారాయణరెడ్డిపల్లిలో వెలిసిన శ్రీ మంచాలమ్మ దేవస్థానాన్ని రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ హరి జవహర్లాల్ నాయక్ సందర్శించారు. నల్లగంగమ్మ అమ్మవారికి, మంచాలమ్మ అమ్మవారికి ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదనంతరం రాష్ట్ర ఏకల కార్పొరేషన్ చైర్మన్ నాగేశ్వర నాయుడు హరి జవహర్లాల్ నాయక్ ని ఘనంగా సత్కరించారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మంచాలమ్మ దేవస్థానం ఆలయ భూములకు సంబంధించి గుడి పక్కనే తాము కొన్నామని కంచె వేయడానికి ప్రయత్నించగా స్థానికులు అడ్డుకోవడం జరిగింది. ఈ విషయమై నాగేశ్వర నాయుడు మంచాలమ్మ దేవాలయం ఉన్న భూమి సర్వే నెంబర్ మార్చి రికార్డులు సృష్టించారని, ఈ విషయం ప్రభుత్వం అమ్మవారి ఆలయానికి గ్రామస్తులకు న్యాయం జరిగేలా చూడాలని ప్రిన్సిపల్ సెక్రటరీని కోరడం జరిగింది. దీనికి స్పందించిన ప్రిన్సిపల్ సెక్రటరీ హరి జవహర్లాల్ నాయక్ ఈ విషయమై అతి త్వరగా తగు చర్యలు తీసుకుని దేవాలయానికి మరియు గ్రామస్తులకు న్యాయం చేకూరుస్తామని ఆయన హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. హరి జవహర్లాల్ నాయక్ వీరు స్వతహా సంబేపల్లె మండలం శెట్టిపల్లె బిడికిలో జన్మించడం జరిగింది. రాష్ట్రంలోనే దేవాదాయ శాఖ అత్యుత్తమైన ప్రిన్సిపల్ సెక్రటరీ పదవిని అధిష్ఠించారు. వీరు అన్నమయ్య జిల్లాలో ఈరోజు దేవాలయాల్ని సందర్శించడం జరిగింది. వీరి వెంట జిల్లా అసిస్టెంట్ కమిషనర్ విశ్వనాథ్, వీరభద్రస్వామి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రమణారెడ్డి, నల్లగంగమ్మ దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కొండారెడ్డి, బీజేపీ నాయకులు శివప్రసాద్, కొండబాండ్లపల్లెకు చెందిన శ్రీరాములు మరియు నారాయణరెడ్డిపల్లె గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.